పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలోనే ప్రధాని నరేంద్ర మోడీ కులాన్ని బీసీలో చేర్చడం జరిగిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం సబబు కాదన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఈశాన్య రాష్ట్రాల కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ మూడు స్థానాలకు అభ్యర్థుల్ని బరిలో నిలపడం జరిగిందని తెలిపారు. గతంలో టీఆర్ఎస్లో ఉన్న ఉపాధ్యాయ శాసనమండలి సభ్యులు ఏ ఒక్క సమస్యపై మాట్లాడలేదన్నారు. ప్రభుత్వ వైఫల్యం ఎండగట్టే సభ్యుల సంఖ్య శాసనమండలిలో తగ్గిందని అన్నారు. అధికారంలోకి వస్తే తేదీల వారీగా గ్రూప్ పరీక్షలు నిర్వహిస్తామని, జాబ్ క్యాలెండర్ తెస్తామని చెప్పిన నాయకులు ఎందుకు అమలు చేయడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసే పరిస్థితుల్లో లేదన్నారు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటుతో పాటు ఎడ్యుకేషనల్ బడ్జెట్ డబుల్ చేస్తామన్నారు. అలాగే యూనివర్సిటీలను అప్గ్రేడ్ చేస్తామని హామీ ఇచ్చారు. పదహారు వందల కోట్లతో భువనగిరిలో ఎయిమ్స్ ను ఏర్పాటు చేశామన్నారు. సమ్మక్క సారక్క ట్రైబల్ గిరిజన ఇన్స్టిట్యూట్ మోడీ ప్రారంభిస్తారని తెలిపారు. ఎస్సీల సాధికారిత కోసం కృషి చేస్తామని చెప్పారు. బీసీ సంఘాల డిమాండ్కు తాము అండగా ఉంటామన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం ఇరవై ఐదు జూలై ప్రధాని మోడీ కులాన్ని బీసీలుగా గుర్తించడం జరిగిందని, వాస్తవాలు తెలుసుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం సబబు కాదన్నారు. ప్రధాని మోడీ కులం బీసీనే అని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ సీఎం మెహతా ఉన్న సమయంలోనే మోడీ కులాన్ని బీసీలో చేర్చారన్న విషయం తెలుసుకోవాలని అన్నారు. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలు కావని సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారన్నారు. యాదవ్ గౌడ్ కూడా కన్వర్టర్ బీసీలేనని రేవంత్ అంటాడా అని ప్రశ్నించారు. మండల్ కమిషన్ తొక్కిపెట్టిందే కాంగ్రెస్ అని బీజేపీ అధికారంలోకి వచ్చాక అమలు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పులి సర్వోత్తం రెడ్డి, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర నాయకులు సాదినేని శ్రీనివాసరావు, కంకణాల శ్రీధర్ రెడ్డి, కంకణాల నివేదితారెడ్డి, గోలి మధుసూదన్ రెడ్డి, నూకల వెంకట నారాయణ రెడ్డి, దోనూరు వీరారెడ్డి, పాలకూరి రవిగౌడ్, దుబ్బాక సాయి, పోకల దశరథ, మంగళపల్లి కిషన్, రావెళ్ల కాశమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎన్నిక ఈ నెల ఇరవై ఏడున జరగనున్నది. దీనితో పాటు పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక కూడా ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఇరవై ఏడున జరగనున్నది. ఈ మూడు స్థానాలకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అధికారపూర్వకంగా మేము అభ్యర్థులను పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలి మరి ఏ రకంగా పనిచేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. గతంలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనమండలి సభ్యులందరూ కూడా మూకుమ్మడిగా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేరడము, మరి ఉపాధ్యాయుల విషయంలో, పట్టభద్రుల విషయంలో, నిరుద్యోగుల విషయంలో, తెలంగాణ ప్రజల విషయంలో మాట్లాడాల్సినటువంటి యొక్క ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి పూర్తిగా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని ఎక్కడ కూడా ఒక మాట ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడకుండా చేయడం జరిగింది. ఆ రకంగా శాసన మండలి యొక్క ప్రాధాన్యత తగ్గించేటువంటి ప్రయత్నం ఆ రోజు ప్రభుత్వం చేసింది. గతంలో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్సీలు అంటే ప్రభుత్వానికి హడలు ఉండేది. ప్రభుత్వాన్ని చీల్చి చెండాలే వాళ్ళు శాసన మండలిలో, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేటువంటి వాళ్ళు, ఉపాధ్యాయుల సమస్యలపైన పోరాటం చేస్తూ ఉపాధ్యాయులందరూ కూడా అండగా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో ఆ యొక్క శాసన మండలి ప్రాధాన్యత తగ్గింది. పాలక పార్టీలకు సలాములు కొట్టేటువంటి వాళ్ళు, పాలక పార్టీలకు అండగా ఉండేటువంటి వాళ్ళు ఈరోజు శాసన మండలికి గెలవడం కారణంగా మరి పరిస్థితి ఏర్పడింది. అందుకే భారతీయ జనతా పార్టీ ఏ పార్టీ పోటీ చేయకపోయినా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మూడు స్థానాల్లో మేము అభ్యర్థులను రంగంలోకి దింపాము. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, అది ఉపాధ్యాయులు కానీ, లేక సామాన్య ప్రజలు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, నిరుద్యోగ యువకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఆ రకంగా యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు ఇప్పుడు రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గొంతెత్తుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీని గద్దెదించడం కోసం పది సంవత్సరాలు పట్టింది. ఎంతైతే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత వచ్చిందో అంతకంటే ఎక్కువ వ్యతిరేకత ఈ యొక్క సంవత్సరంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూటగట్టుకుంది. తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఈరోజు తెలంగాణ ప్రజల్లో ఉంది. అందుకే ఈరోజు శాసన మండలి ఎన్నికల్లో అన్ని వర్గాల ప్రజలు, ఉపాధ్యాయులు ఈరోజు భారతీయ జనతా పార్టీకి అండగా ముందుకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో మొత్తం ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తామని తేదీల వారీగా ఏ రోజు ఏ గ్రూపు పరీక్షలు ఉద్యోగాల కోసం ఎంట్రన్స్ పరీక్షలు నిర్వహిస్తారో వాటన్నిటి కూడా షెడ్యూల్ వారీగా జాబ్ క్యాలెండరు అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీలో ప్రకటించారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లోపల తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ ఏ రోజులో చేయబోతున్నామో కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరి సంవత్సరం పూర్తయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంత రాయను, మరి మిచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయిందో ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ప్రశ్నిస్తూ ఉంది. డిఎస్సి ఎక్కడ వేసినా అక్కడ గొంగడే ఉంది. ఉద్యోగాల భర్తీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. అంతేకాదు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానీ, వాళ్ళు ప్రకటించినటువంటి ఫోర్ ట్వంటీ సబ్ గ్యారంటీస్ కానీ ఈరోజు ఏవి కూడా అమలు చేయాలనేటువంటి చిత్తశుద్ధి లేదు. అమలు చేసేటువంటి శక్తి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి నల్గొండ, వరంగల్, ఖమ్మం సర్వోత్తమ్ రెడ్డి గారు చాలా ఈ యొక్క టీచర్స్ యూనియన్స్లో, విద్యా ఉపాధ్యాయ సంఘాలలో చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అనేక సంవత్సరాలుగా ప్రభుత్వ టీచర్గా పనిచేసినటువంటి వ్యక్తి, అన్ని రకాలుగా ఉత్తమమైనటువంటి వ్యక్తి సర్వోత్తమ రెడ్డి. మరి ఆజాత శత్రు, అన్ని ఉపాధ్యాయ సంఘాలతో కలిసిమెలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయనను ఇక్కడి నుంచి గెలిపించాల్సిందిగా తెలంగాణ ప్రజలను, విద్యావంతులను, మేధావులను, కవులు, కళాకారులను కోరుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించండి. తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల కోసం, తెలంగాణ అమరవీరుల యొక్క ఆకాంక్షల కోసం తప్పకుండా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జాతీయ రహదారుల కోసము ఈరోజు వేల కోట్ల రూపాయలు, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టాం. మరొక ఎనభై వేల కోట్ల రూపాయల పనులు ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి. జాతీయ రహదారులు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముప్పై రెండు జిల్లాలతోటి నేషనల్ హైవేస్తో అనుసంధానం చేయడం జరిగింది. కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలు అయినప్పటికీ కూడా నేషనల్ హైవేస్తో కేంద్ర ప్రభుత్వము జాతీయ రహదారుల అనుసంధానం తెలంగాణలో చేయడం జరిగింది. అంతేకాకుండా రైల్వేల అభివృద్ధి కోసం సుమారు ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లతోటి నూతన ప్రాజెక్టులు తీసుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ రైల్వేల ఎలక్ట్రిఫికేషన్ చేస్తూ ఉన్నాం. సుమారు నలభై రైల్వే స్టేషన్లు ఆధునీకరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఐదు వందే భారత్ ట్రైన్లు తెలంగాణ నుంచి ప్రారంభమైనాయి. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మెట్రో రైలుకు, హైదరాబాద్లో ఉన్నటువంటి మెట్రోకు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద పన్నెండు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టు వంద మెగావాట్ల అతిపెద్ద నీటిలో తేలియాడేటువంటి సోలార్ ప్రాజెక్టు తెలంగాణకు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ ఎరువుల మీద రైతులకు అందిస్తున్నటువంటి సబ్సిడీ అరవై వేల కోట్ల రూపాయలు. ప్రపంచవ్యాప్తంగా ఎరువుల ధరలు పెరిగాయి. అది ఉక్రెయిన్ రష్యా ఉద్యమం కావచ్చు, కరోనా ఎఫెక్ట్ కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం కావచ్చు, అభివృద్ధి చెందినటువంటి దేశాలు కూడా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే భారతదేశంలో స్థిరమైనటువంటి ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్తూ డిఏపి ఇంపోర్ట్ చేసుకున్నప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా పెరగకుండా పది సంవత్సరాలుగా ఈరోజు లక్షలాది రూపాయలతో ఎరువుల సబ్సిడీ ఇచ్చి ఈరోజు రైతాంగాన్ని ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతేకాకుండా కిసాన్ సన్మాన్ నిధి కింద రైతుల అకౌంట్లో మోడీ పైసలు ప్రతి నాలుగు నెలలకోసారి టెన్షన్గా ఒక్కరోజు ఆలస్యం కాకుండా వేస్తున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు అయితే రాష్ట్రంలో పదకొండు ప్రాజెక్టులు రెండు వందల కోట్లతోటి వంద కోట్లతోటి నిధులు లేక ఆగిపోతే వాటన్నిటిని కూడా కలిపి పదకొండు ప్రాజెక్టులను చివరి వరకు కూడా పూర్తి చేయించినటువంటి ఘనత, ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టులు పూర్తి చేయించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు అర్బన్ ఏరియాస్లో అమృత్ పథకం కింద సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము అన్ని మున్సిపాలిటీల అర్బన్ ఏరియా ఖర్చు పెడతా ఉంది. గ్రామ పంచాయతీలకు గత పది సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క న్యాయ పైసా ఇవ్వకపోయినప్పటికీ, రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి ఇవ్వకపోయినప్పటికీ కూడా గ్రామ పంచాయతీలో ఇంటర్నల్ రోడ్స్ కోసం కానీ, గ్రామ పంచాయతీల శానిటేషన్ కోసం కానీ, గ్రామ పంచాయతీల వీధి లైట్ల కోసం కానీ, గ్రామ పంచాయతీల యొక్క గ్రామ పంచాయతీ ఆఫీస్ నిర్వహణ కోసం కానీ, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి శానిటేషన్ వర్కర్స్ సంబంధించినటువంటి జీతాల కోసం కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి పద్నాలుగు పదిహేనవ ఫైనాన్షియల్ కమిషన్ ఆధారంగా జనాభా ప్రాతిపదికన గ్రామాలకు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మనరేగా నిధుల కారణంగా ఎక్కడ కూడా కొరత లేకుండా అందరికీ పని కల్పిస్తున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.